దివంగత ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి సందర్భంగా మాజీ సీఎం వైఎస్ జగన్ కుటుంబ సభ్యులతో కలిసి ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్లో ఘనంగా నివాళులర్పించారు. మత పెద్దలు నిర్వహించే ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. సంక్షేమ ప్రదాత, అభివృద్ధి విధాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి 16 వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించారు. దివంగత వైఎస్ రాజశేఖరరెడ్డి సతీమణి వైఎస్ విజయమ్మ, వైఎస్ భారతి, ఇతర కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నేతలు ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని మహానేతను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వైఎస్ఆర్ ఘాట్ వద్ద పూలమాలలు ఉంచి అంజలి ఘటించారు.
మైన శ్రేష్టమైన దేనిని మరవకుమని దావీదు మీ రుణాన్ని మేము తీర్చగలం తండ్రి. సర్వ శరీరుని ఎద్దుకు వచ్చి మమ్మల్ని కనికరించండి. వర్ధంతి సందర్భంగా మేము నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నాయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితం వచ్చినటువంటి స్నేహితులను, శ్రేయభిలాషులను, అభిమానులను సర్వదా నుతి చేయును నీతి గల నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నా మువ్వలే మువ్వవేయుదురు లెబనోను
ఉంటూ ఉన్నారు. ఎందుకంటే దేవుణ్ణి అంటి పెట్టుకున్న వారు వంచండి, కళ్ళు మూసుకుందాం.
వర్ధిల్లుదురు. ఇది దేవుని వాక్యం.
అంతమే ఉండదని తెలియచేశారు తండ్రి. స్తోత్రములు. లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాట, నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతిమంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు. విశ్వాసం, అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు. వాక్యము ఆయన నోట నుండి వచ్చింది, ఆయన పలుకుగా వెలుగులోనికి వచ్చింది. సహవాసం, దేవునితో సహవాసం చేసేవారు దేవుని ఎదురు చూసిన దాన్ని అవలీలగా అధిగమించిన సహవాసము.
ఆగండి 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 ఆగండి.